జోకర్ కథ రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. షరీఫ్ చిన్నతనంలో ఇంటి నుంచి పారిపోయి పొట్టకూటికి ఓ సర్కస్ కంపెనీలో చేరాడు. కాలక్రమేణా అక్కడ జోకర్గా స్థిరపడ్డాడు. షరీఫ్ బఫూన్ చేష్టలే ప్రదర్శనల్లో ప్రధాన ఆకర్షణగా రాణించే సమయంలో ప్రభుత్వ ఉత్తర్వుల కారణంగా సర్కస్ కంపెనీ మూతపడింది. వేరే జీవనాధారం తెలియని షరీఫ్ స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. ఊరి వారందరినీ తన బఫూన్ చేష్టలతో నవ్విస్తూ గ్రామానికి ప్రీతిపాత్రుడయ్యాడు. పెళ్లి, పేరంటం, ఉత్సవం, ఊరేగింపు, జాతర, కొలుపు, ఊళ్ళో ఏ శుభకార్యం జరిగినా ఇప్పుడు షరీఫ్ నవ్వుల ప్రదర్శన తప్పనిసరి. పాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఉల్లాసంగా వెళ్ళబుచ్చే షరీఫ్ ఉన్నట్లుండి పెద్ద జబ్బు బారిన పడ్డాడు. తగిన వైద్యం చేయించుకునే స్తోమత లేక రోగం బాగా ముదిరింది. షరీఫ్ సందడి లేక ఊరంతా వెలవెలబోయే సమయం ఆసన్నమైంది. ఆ రోజు షరీఫ్ ఆరోగ్యం బొత్తిగా బాగోలేదు. తెల్లవారడం కష్టం అన్నాడు వైద్యం చేసే ఆచారి. తన సందడి ఇక కనిపించదని దిగాలుపడ్డ ఊరి జనాలను ఓ ఆఖరి కోరిక కోరాడు షరీఫ్. ఆ రాత్రంతా తనను ఓ గోడకు చేరగిలా చేర్చి ఒంటరిగా వదిలేయమన్నది ఆ చివరి కోరిక. జోకర్ అభిలాష ఊరి జనానికి చిత్రమనిపించింది. అయినా ఆత్మీయుడి ఆఖరి కోరిక నెరవేర్చడం తమ కనీస ధర్మంగా భావించారు. అయిష్టంగానే అతని అభీష్టాన్ని మన్నిస్తూ కాళ్ళు రెండు బారజాపిన స్థితిలో ఒంటరి షరీఫ్ను ఓ గోడవారకు చేర్చి అంతా వెళ్ళిపోయారు. వైద్యుడి మాటను ఖాయం చేస్తూ షరీఫ్ ఆ రాత్రి ఏ క్షణాన కన్నుమూశాడో. తెల్లారి ఊరి జనానికి ప్రాణం లేని అతని పార్థివ దేహం చిరునవ్వుతో గోడకు చేరగిలబడి కనిపించింది. ఇస్లాం మత సాంప్రదాయ ప్రకారం ఖరీఫ్ బొందిని ఖననం చేసే సమయంలో పెద్ద సమస్య వచ్చిపడింది. కాళ్లు బారజాపి గోడకు చేరగలబడి ప్రాణాలు విడిచినందువల్ల షరీఫ్ కళేబరం ఎక్కడికక్కడ బిగుసుకుపోయి ఉంది. తల నేలను తాకితే పాదాలు ఆకాశాన్ని చూస్తున్నాయి. పాదాలను నేలకు ఆనిస్తే దేహం కూర్చున్నట్లుగా ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ స్థితిలో మార్పు లేదు. సందర్భం కాకపోయినా చూసేవారికి ఆ ప్రయాస వినోదం కలిగించక మానలేదు. చనిపోయిన తరువాత తన బఫూన్ చేష్టలతో వినోదం అందించి ఆనందపరుస్తూ ఊరి జనం స్మృతుల్లో చిరంజీవిగా శాశ్వత స్థానం సంపాదించిన జోకర్ షరీఫ్ వృత్తి ధర్మం నిబద్ధతతో నిర్వహించే వారందరికీ ఆదర్శం. అక్రాముల్లా సయ్యద్ అరబ్ స్టోరీస్ ఆధారంగా కల్పితం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.